హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు ములక్కాడ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. కావాల్సిన పదార్థాలు కూడా చూడండి. కట్ చేసిన ములక్కాయలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, అలాగే కొంచెం మసాలా పేస్ట్ కూడా వేస్తాను. దీంట్లోకి ఏంటంటే చెక్క, లవంగా, ఇలాచి, కొన్ని ధనియాలు, అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. కొంచెం పసుపు, కారం, సాల్టు ఇవి ఉంటే సరిపోతాయి ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్ వేసి బాగా వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోండి ఆనియన్. మీకు ఇష్టం అయితే తక్కువైనా వేసుకోవచ్చు. ఆనియన్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ములక్కాళ్ళు వేస్తున్నాను. ములక్కాళ్ళు కూడా ఒక టూ త్రీ మినిట్స్ అయితే వేయించుకోండి. అవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. టమాటా అయితే మొత్తం వాటర్ అంతా పోయే వరకు, మెత్తగా అయ్యే వరకు అయితే వేయించుకోవాలి, లేకపోతే కర్రీ బాగోదు. ఇప్పుడు అవి వేగిపోయిన తర్వాత ఈ గరం మసాలా పేస్ట్ అయితే వేస్తున్నాను. చాలా కొంచెం ఫ్రెండ్స్, ఒక స్పూన్ ఉంటుంది అంతే. అది కూడా వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. అది వేగిపోయిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేసి వేయించుకోవాలి. నేను అలా కొంచెం సేపు వేయిస్తాను. మీకు చాలా వీడియోలో అయితే కూడా చెప్పాను, అలా వేయించడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందని. అలా కొంచెం బయటకు ఆయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి బాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కర్రీ అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండాలి. నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కూడా ఇలాగే చేసుకుంటాం కదా, ఇందులో కొత్త ఏముంది అని అనుకోకండి. చాలామంది వంటలు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడతాయి అని పెడుతున్నాను అంతే. Thank you.